హాయ్ అండి, హాయ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజైతే మనం ఇంట్లో హోమ్ మేడ్ సోప్ అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సినవి ఏంటంటే చూడండి, beetroot, carrot and aloe vera and soap base. ఇవి ఉంటే మనం ఇంట్లోనే చక్కగా మన చేతులతో మనమే సోప్ అయితే తయారు చేసుకోవచ్చు. అదైతే ఈరోజు మనం నేర్చుకుందామా? హోమ్ మేడ్ సోప్ ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది నేను మీకు ఈరోజు. హోమ్ మేడ్ సోప్ కోసం అయితే ముందు మనం క్యారెట్ అయితే కట్ చేసుకుందాం చిన్న చిన్న ముక్కల కింద. ఈ క్యారెట్లో మనకి చాలా రకాల స్కిన్కి ఉపయోగపడే విటమిన్స్ అన్నీ, విటమిన్ B12. ఇప్పటివరకు మనమైతే ఓన్లీ క్యారెట్ సోప్ విడిగా, బీట్రూట్ సోప్ విడిగా చేసుకోవడమే చూసాం కదా ఎప్పుడూను. కానీ రెండు మిక్స్ చేసి కూడా సోప్ అయితే చేసుకోవచ్చు అనమాట. క్యారెట్లో ఉండే విటమిన్స్, బీట్రూట్లో ఉండే విటమిన్స్ రెండు కలిపి మన స్కిన్కి మంచి గ్లోన్ అయితే ఇస్తాయి. అలాగే అలోవెరా కూడా మన స్కిన్కి మంచి రిఫ్రెషింగ్గా పనిచేస్తుంది కదా. ఈ అలోవెరా కూడా ఎంతో అవసరం లేదు, అలోవెరా జెల్ చాలా కొద్దిగా, అలోవెరా అయితే చాలా కొంచెమే సరిపోతుంది. ఇంత కొంచెం అయితే అలోవెరా సరిపోతుంది. ఓకేనా? అలోవెరా, క్యారెట్, బీట్రూట్ ఇవి మిక్సీ పట్టుకుందాం. క్యారెట్ అండ్ బీట్రూట్ అయితే నాకు జ్యూసే కావాలి, అందుకే నేను జ్యూసర్లో అయితే జ్యూస్ చేస్తున్నాను. పల్ప్ అవసరం లేదు, ఓన్లీ జ్యూస్ సరిపోతుంది. క్యారెట్ బీట్రూట్ అయితే జ్యూస్ చేసుకుంటున్నాను.
క్యారెట్ బీట్రూట్ అయితే ఇలా జ్యూస్ చేసుకున్నాను. అంటే నేను జ్యూసర్లో వేసి జ్యూస్ వేస్తాను, మీరైతే మిక్సీలో కూడా పెట్టుకుని వడపోసుకుంటే జ్యూస్ వస్తుంది. ఇంత జ్యూస్ అయితే సరిపోతుంది. అయితే చేసుకోవాలి గుజ్జులాగా. అలోవెరాని కూడా ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. Aloe vera, క్యారెట్, బీట్రూట్ juice అనమాట ఇది. ఇంకా ప్రాసెస్ మనం స్టార్ట్ చేద్దాం. బాగా మిక్స్ చేసుకోవాలి మూడింటిని. డబల్ బాయిలింగ్ మెథడ్లో చేసుకోవాలి. ఇలా వాటర్ని ఇలా వేడి చేసుకోవాలన్నమాట. సోప్ బేస్ని అయితే ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుని ఇలా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఈ సోప్ బేస్ని అయితే కరిగించుకోవాలి ఇందులో పెట్టి. చాలా ఈజీగానే కరిగిపోతుంది. ఇలా సోప్ బేస్ మొత్తం మెల్ట్ అయిపోవాలి. ఈ సోప్ బేస్ మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ఈ జ్యూస్ అయితే ఇందులో వేసుకుందాం. ఇంక ఇది ఆఫ్ చేసేస్తున్నాను.
మౌల్డ్స్లో అయితే వేసుకుని ఆ సోప్ బేస్ని మౌల్డ్స్లో అయితే వేసుకోవాలన్నమాట. మౌల్డ్స్లో వేసే వీడియో అయితే మిస్ అయింది. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని డ్రై చేసుకుందాం. మిస్ అయిపోయిందండి, కానీ సోప్ అయితే స్టవ్ మీద నుంచి దింపుకున్న తర్వాత దీనికి కొబ్బరి నూనె రాసుకుని మౌల్డ్స్లో అయితే వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఈ మౌల్డ్స్లోంచి మనం వీటిని తీసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చినాయో beetroot soaps. Beetroot, carrot and aloe vera మూడు. Carrot, beetroot, aloe vera soap ready. చూడండి, ఇది చాలా నార్మల్ సోప్ లాగానే బాగా పనిచేస్తుంది. నేను వాష్ చేసుకుని చూపిస్తాను. మనం ఇంట్లో ఇలా సోప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, నురగ చూడండి ఎంత బాగా వస్తుంది. చూసారా, నార్మల్ సోప్లానే యూజ్ అవుద్ది.